Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరూ క్షేమమని తలుస్తూ మీ అందరి కొరకు అనుదిన ప్రార్థన. సంతోషం ప్రియులారా, ఈ యొక్క సమయంలో కొన్ని నిమిషాలు మనము వాక్యాన్ని శ్రద్ధగా వినువారంగా ఉంటాము. రండి, మనము ఈ యొక్క మనుగడలో దేవుడు మనకిచ్చినటువంటి ఈ జీవితమును కొనసాగిస్తూ ఉన్నప్పుడు అందరూ కూడా మనము బ్రతికినన్ని రోజులు ఆరోగ్యకరంగా బ్రతకాలని ఆశిస్తూ ఉంటాము. అయితే ఈ యొక్క మనుగడలో అది సాధ్యమా? ఆరోగ్యంగా మనము చనిపోయే వరకు కూడా ఆరోగ్యంగా బ్రతకడం అనేటువంటిది సాధ్యమా అని అందరికీ ఒక ఆలోచన ఉంటుంది. అయితే సాధ్యమని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంటుంది. చూడండి, ఎక్కడికైనా వెళితే డాక్టర్ దగ్గరికి నేను ఎంతకాలము ఆరోగ్యంగా ఉంటాను అని అంటే చెప్పలేరు, ఎవరూ చెప్పలేరు. ఒక జ్యోతిష్కుని దగ్గరికి వెళ్ళండి, నేను ఎంతకాలం ఆరోగ్యంగా హెల్తీగా ఉండగలను అంటే ఎవరూ చెప్పలేరు. కాలము, వాతావరణ పరిస్థితులు మారుతున్న కొలది మన బాడీలో ఉన్నటువంటి ఆ యొక్క చేంజెస్ ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి. వయసు వెళ్ళే కొలది లేక అది ఏ వయసులో అయినా కూడా అనారోగ్యము సంభవించవచ్చు. అయితే మనము చనిపోయేటంత వరకు ఆరోగ్యకరంగా బ్రతకడానికి ఏదైనా అవకాశం ఉందా అని అంటే దేవుని వాక్యం చెప్తుంది ఖచ్చితంగా ఉందని. చూద్దాం రండి, అది ఏంటి, ఆ యొక్క మహత్తరమైనటువంటి సంగతి ఏంటని లేఖన ఆధారంగా మనము కొన్ని విషయాలను చూద్దాము. బైబిల్ గ్రంథం నుంచి సామెతల గ్రంథంలో ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకుందాము. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము. ప్రియులారా, సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నాను, గమనించుదాం. మనము ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటాము అని అంటే ఇక్కడ చూద్దాం రండి. ఏడవ వచనాన్ని కూడా చదువుకుందాం. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువును కలుగును. ఎప్పుడు మనకి ఆరోగ్యంగా ఉంటుంది అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినప్పుడు, చెడుతనమును విడిచిపెట్టినప్పుడు మనము ఆరోగ్యంగా ఉంటామంట. అంతేకాదు, అప్పుడు నీ దేహము ఆరోగ్యముగాను నీ ఎముకలు సత్తువుగాను ఉండును. చూడండి, ఎముకలలో చాలా కాలమైన తర్వాత ఒక ఫార్టీ ఫిఫ్టీ ఏజ్ వచ్చిన తర్వాత మన యొక్క ఎముకలు అనగా కాళ్ళలోను చేతులలోను లేక నడుములోను ఎక్కడైనా కూడా ఈ మధ్య టిష్యూ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి. అవి ఎల్లి ఎల్లి జిగురు అరిగిపోయిందని చాలామంది అంటూ ఉంటారు, అది తెలియని వాళ్ళు.
కాబట్టి ఇలాంటి సందర్భాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ అంటుంది, ఎముకలు సత్తువుగా ఉంటాయంట. ఎప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి మనము ఉంటే గనక అంటున్నాడు, నీ శరీరమునకు ఆరోగ్యమును నీ ఎముకలు సత్తువును ఉండును అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. మరి దేవుని వాక్యము అసత్యమంటారా? అయితే ఎందుకు మనము అనారోగ్యాలు పాలు అవుతాము అంటే అదే సామెతల గ్రంథంలో మనం చూస్తాము. పదిహేను అధ్యాయము చూద్దాం రండి. పదిహేను అధ్యాయము ముప్పై వచనాన్ని మనము చదువుకుంటే గనక, కన్నుల ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషము, మంచి సమాచారము ఎముకలకు పుష్టినిచ్చును. మంచి సమాచారం ఏదైనా ఉంది లోకంలో అంటే జీవ గ్రంథం ఒకటే మనకి మంచి సమాచారం ఇచ్చేది. ఎక్కడ చూచినా కూడా మరి మంచి సమాచారం మనకు దొరకదు. సినిమాలు చూస్తామా, అక్కడ మంచి దొరకదు. లేక ఇక ఏవైనా వింటామా, అక్కడ మంచి ఎక్కడ దొరకదు మనకి. దేవుని యొక్క జీవ గ్రంథంలోనే మంచి ఉంది. అందుకనే దీనికి ఒక పవిత్రమైన గ్రంథము, మనల్ని బ్రతికించే గ్రంథము, జీవమిచ్చే గ్రంథము, జీవము కలిగినటువంటి దేవుని యొక్క మాటలు ఇందులో ఉన్నాయి కనుక మనకు జీవము కలుగుతుంది, మన ఎముకలు పుష్టిగా ఉంటాయి. అంత మాత్రమే కాదు, ఇక్కడ ముప్పై వచనంలో మంచి సమాచారము ఏదైనా ఉంది అని అంటే దేవుని యొక్క జీవ గ్రంథములో మాత్రమే మంచి సమాచారము మనకి దొరుకుతుంది. అది ఎముకలకు పుష్టినిస్తుందట. ఈ రోజుల్లో ఎముకలు పాడైపోయినాయి అని చాలామంది ఆర్థోపెడిక్ హాస్పిటల్స్ ఎక్కడ కూడా ఖాళీ లేవు. అయితే ఆ ఎముకలు పుష్టి లేక, ఎముకలలో బలము లేక నీ ఎముకలు అరిగిపోయినాయి అని చెప్తా ఉంటాడు డాక్టరు. అయితే ఇక్కడ అంటుంది, ఎముకలు పుష్టిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మంచి సమాచారము వినాలి, అంగీకరించాలి. అది ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మాటలు వింటే అందు నుంచి మనకి మంచి సమాచారము దొరుకుతుంది. ఆ సమాచారము మన ఎముకలకు పుష్టినిచ్చేదిగా ఉంటుంది. కనుక ప్రియులారా, మనం ఆరోగ్యంగా ఉండడము సాధ్యమే అని వాక్యానుసారంగా మనకి తెలియబడుతూ ఉంటుంది. మరొక మాటను చూద్దాము. అదే సామెతల గ్రంథము నుంచి పద్నాలుగు అధ్యాయము ముందుకు వెళదాము. పద్నాలుగు అధ్యాయము పద్నాలుగు అధ్యాయం ముప్పై వచనాన్ని చూసుకుందాం ప్రియులారా. సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. ఎందుకు మనకి ఎముకలు లేక మన శరీరము ఆరోగ్యంగా లేకపోవడం అంటే మత్సరము మానవుల్లో ప్రతి ఒక్కరిలో మత్సరము, ఈర్ష, ద్వేషము అనేటువంటి విషయాలు చోటు చేసుకోవడంతో అందరూ కూడా అనారోగ్యముతో బాధపడుతున్నారు. ఆ అనారోగ్యము ఈ ఎముకలు అన్నీ కూడా పాడైపోయినాయి. అందుకే అంటున్నాడు ఇక్కడ ముప్పై వచనంలో, సాత్వికమైన మనస్సు కలిగి నీవు ఉంటే గనక శరీరమునకు జీవము, ఎముకలకు కుళ్ళు సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. సాత్వికమైన మనస్సు కలిగి ఉంటే, ఆ సాత్వికము ఎక్కడ ఉంటుందంటే సాత్వికమైన దేవుని దగ్గర మాత్రమే సాత్వికము దొరుకుతుంది. ఆ సాత్వికముతో నీ ఉంటే గనక మనకి జీవము ఉంటుంది. లేదు మత్సరముతో ఉంటే మన ఎముకలకు కుళ్ళు. మత్సరము కలిగి ఉంటే అనారోగ్యము, సాత్వికమైనటువంటి మనస్సు కలిగి ఉంటే ఆరోగ్యకరమైనటువంటి జీవము కలుగుతుందని దేవుని లేఖనంలో మరి సొలొమోను గారు జ్ఞానంతో రాసినటువంటి సామెతలలో మనం చూస్తుంటున్నాం. మరి ఒక మాటను మనం చూస్తే కీర్తన గ్రంథం నుంచి నూట నలభై ఏడవ కీర్తనలో ఒక మాట ఉంటుంది. నూట దయచేసి గమనించండి ప్రియులారా, నూట నలభై ఏడవ కీర్తన నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనాన్ని చదువుకుంటాము. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. ఈ దినాన హార్ట్ పేషెంట్స్ కూడా చాలామంది ఉంటున్నారు కదా, చాలామందికి బైపాస్ సర్జరీస్, అంతేకాదు ఆ గుండెలో ఏదో ప్రాబ్లం ఉందని గుండె చెదరిన వారు చాలా ఆవేదనతో భారముతో గుండె చెదిరిపోయినట్టుగా ఏడ్చానండి అంటూ ఉంటారు. ఆ గుండె చెదరిన వారికి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన బాగు చేయువాడు ఆయనే, అంతేకాదు వారి గాయములు కట్టువాడు కూడా ఆయన ఉంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము ఆరోగ్యకరమైనది, మంచి సమాచారమునిచ్చేది, మన ఎముకలకు సత్తువునిచ్చేది, మన యొక్క మత్సరము ద్వారానే మన ఎముకలకు కుళ్ళి తెచ్చుకునే వారముగా ఉంటున్నాము. కనుక దేవుని యొక్క వాక్యము దగ్గరికి వస్తే మన శరీరమునకు ఆరోగ్యము, మన ఎముకలకు బలమును ఇచ్చేదిగా ఉంటుంది. చూద్దాము మరి ఒక మాట సామెతల గ్రంథంలోనే పదహారో అధ్యాయంలో మరొక మాటను చూసుకుని మనం ముందుకు వెళ్ళిపోతాము. సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదువుతున్నాను, గమనించుతాము. ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. ఈ ఎముకలకు ఆరోగ్యకరమైనది ఏది అని అంటే మంచి సమాచారం అని తెలుసుకున్నాము. ఇక్కడ అంటా ఉంది ఇరవై నాలుగో వచనంలో ఇంపైన మాటలు. ఏవి ఆ ఇంపైన మాటలు అంటే దేవునిని గూర్చినటువంటి మా మాటలు, జీవగ్రంథములు ఉన్నటువంటి మాటలు, ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి. అంతేకాదు అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యమునిచ్చేవి. ఏ మందు వేసుకుంటే ఆరోగ్యం వస్తుంది?
ఎంత డాక్టర్ దగ్గరికి వెళితే ఆరోగ్యం వస్తుంది? పరమ వైద్యుడైనటువంటి దేవుని దగ్గరికి వస్తే మనకి ఆరోగ్యము. అంతేకాదు, ఈ మంచి సమాచారమునిచ్చేటువంటి జీవము కలిగినటువంటి మాటలు వింటే మన ఎముకలకు ఆరోగ్యము, మన శరీరమునకు ఆరోగ్యము, మన ఎముకలకు సత్తువును ఇచ్చేదిగా ఉంటుంది. అంతేకాదు, ఆ మాటలు ఎలా ఉంటాయంటే తేనె పట్టులా ఉంటాయట. ఇంపైనటువంటి మాటలు వినడము ద్వారా మధురమైనటువంటి జీవితాన్ని మనం గడిపే వారంగా ఉంటాము. అంతేకాదు, ఆరోగ్యకరమైనటువంటి జీవనాన్ని గడిపే వారంగా ఉంటాము. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అనారోగ్యంగా ఉన్నాను, నా ఎముకలు పాడైపోయినాయి, నా శరీరం అంతా అలసిపోయింది, నా శరీరం అంతా అనారోగ్యంతో ఉంది, నేను బలహీనతతో బాధపడుతున్నాను అనంటే ఎక్కడికి రావాలి మనము అంటే డాక్టర్ దగ్గరికి సాధారణంగా వెళ్ళొద్దని అనట్లేదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కానీ అంతకు మించి దైవము ఏమి చెప్తుంది, దేవుని యొక్క వాక్యం ఏమి చెప్తుంది అంటే మంచి సమాచారమునిచ్చేటువంటి మాటలు వింటే గనక ఆ మాటలు మన శరీరమునకు ఆరోగ్యము, మన ఎముకలకు పుష్టినిచ్చేదిగా ఉంటుంది. కనుక ఈ దినాన మంచి సమాచారము వింటున్నామా, లేక చెడు వార్తలు వినడానికి మనం ఇష్టపడుతున్నామా? మంచి సమాచారం ఇచ్చేటువంటి దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడుతున్నామా? చెడ్డ మాటలు లేక చెడు సహవాసాలతో మనం ఉంటున్నామా? గమనించుకుందాం ప్రియులారా. దేవుని వాక్యం అంటుంది, నేను ఆరోగ్యంగా ఉండలేను, నా బ్రతికింతే, నేను ఇంతే, జీవితాంతం హాస్పిటల్ బ్రతికే నాది, ఎన్ని మందులు వాడినా కూడా ఇక ప్రయోజనం లేదు, నేను చచ్చేటంత వరకు మందులు వాడాలి అని చాలామంది జీవితం పట్ల నిరుత్సాహంతో బ్రతుకుతూ ఉన్నటువంటి ఈ దినాల్లో దేవుని వాక్యము మనకు సెలవిస్తుంది. ఆయన సమాచారం, మంచి సమాచారం ఇచ్చేటువంటి ఈ మాటలు మనకు తెలియచేస్తుంది. ఈ మాటలు విని మనం చెవుని పెట్టుకుని ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటేనట మన శరీరమునకు ఆరోగ్యము, మన ఎముకలకు పుష్టినిచ్చేదిగా దేవుని వాక్యం ఉంటుంది. కనుక ప్రియులారా, మనము ఆ రీతిగా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో జీవిస్తూ, జీవగ్రంథాన్ని పఠిస్తూ, జీవగ్రంథపు మాటలను వింటూ, ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తూ మనము ఆరోగ్యంగా బ్రతుకుదాము, దేవుని కొరకు జీవించుదాము. ఇట్టి మాటలు మనకు ఆదరణను, బలమును, ఆరోగ్యమును ఇచ్చి నడిపించునుగాక. అందరికీ వందనాలు. Praise the Lord.